ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే ఇంగ్లీష్లోని కొన్ని చిన్న చిన్న వాక్యాలను గురించి తెలుసుకుందాము. ఫాలో మీ, నా వెనుక రా. ఫాలో మీ, నా వెనుక రండి. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫర్గెట్ it, ఇది మర్చిపో. ఫర్గెట్ it, ఇది మర్చిపోండి. ఫినిష్ it, ఇది పూర్తి చేయి. ఫినిష్ it, ఇది పూర్తి చేయండి. ఫర్ what, దేనికోసము. ఫర్ what, దేనికోసము. ఫ్రమ్ what, దేని నుండి. ఫ్రమ్ what, దేని నుండి. ఫర్గివ్ మీ, నన్ను క్షమించు. ఫర్గివ్ మీ, నన్ను క్షమించండి. ఫర్ you, నీకోసం. ఫర్ you, మీకోసం. ఫర్ ఎవర్, ఎప్పటికీ. ఫర్ ఎవర్, ఎప్పటికీ. ఫర్గెట్ that, అది మర్చిపో. ఫర్గెట్ that, అది మర్చిపోండి. ఫస్ట్ లిజన్, ముందు విను. ఫస్ట్ లిజన్, ముందు వినండి. ఫర్ ఆల్, అందరికీ. ఫర్ ఆల్, అందరికీ. ఫైండ్ అవుట్, కనుక్కో. ఫైండ్ అవుట్, కనుక్కోండి. ఫ్రమ్ వేర్, ఎక్కడి నుండి. ఫ్రమ్ వేర్, ఎక్కడి నుండి. ఫైండ్ it, దానిని కనుక్కో. ఫైండ్ it, దానిని కనుక్కోండి. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫర్ why, ఎందుకోసం. ఫర్ why, ఎందుకోసం. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి. ఫాలెన్ లీవ్స్, పడిన ఆకులు. ఫాలెన్ లీవ్స్, రాలిన ఆకులు. ఫిక్స్ this, దీనిని పరిష్కరించు. ఫిక్స్ this, దీనిని పరిష్కరించండి. ఫర్గివ్ హర్, ఆమెని క్షమించు. ఫర్గివ్ హర్, ఆమెని క్షమించండి. ఫర్గెట్ హిమ్, అతనిని మర్చిపో. ఫర్గెట్ హిమ్, అతనిని మర్చిపోండి. ఫైనల్లీ, చివరకు. ఫైనల్లీ, చివరకు. ఫినిష్ that, అది పూర్తి చెయ్యి. ఫినిష్ that, అది పూర్తి చేయండి. Thank you for watching this video.